హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome and welcome back to our channel L D C creation vlogs. So ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉండొచ్చు. అండ్ వినాయక చవితికి before day షాపింగ్ అనమాట. సో రేపు వినాయక చవితి అనగా అండ్ ముందు రోజు నైట్ అనమాట ఇది. సో ముందు రోజు నైట్ అండ్ దేవుడికి సంబంధించిన పత్రికలని, సో కాయలు, పళ్ళు, పూలు ఇంకా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా రిమైనింగ్ అన్నా కూడా తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. సో అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఆర్ అంతేలేండి. సో ఎనిమిదిన్నర అవుతుంది అనమాట. సో ఆ టైంలో అయితే మేము బయటకు వచ్చాము, ఎందుకంటే అప్పటికి వర్షం పడి తగ్గిపోయిందనమాట. అండ్ లైట్గా పడుతూనే ఉంది, అంటే కొంచెం సేపు అలా పడుతుంది, తగ్గిపోతుంది, చిన్న చిన్న చినుకులు పడుతుంది. ఇప్పుడు నేను వీడియో తీసేటప్పుడు కూడా లైట్గా ఒక్కొక్క చినుకు పడుతూనే ఉందన్నమాట. సో యాక్చువల్గా అయితే వర్షం పడుతుంది కదా, వర్షం తగ్గిన తర్వాత టెన్ థర్టీ ఆర్ లెవెన్ అయినా సరే, పది పదకొండు అయినా సరే కొంచెం మార్కెట్కి వచ్చి తీసుకుందాం కావాల్సినవన్నీ కూడా అనుకున్నాం. బట్ ఏంటి అంటే ఆ టైంలో మళ్ళీ వర్షం ఎక్కువైందంటే రావాతి కాదు. ఇంకొకటి ఏంటి అంటే సరే రేపు మార్నింగే వద్దాం, మార్నింగే కావాల్సినవన్నీ తీసుకుందాం అనుకున్నాము. బట్ ఏంటి అంటే అంటే రేపు మార్నింగ్ సిచ్యువేషన్ ఎలా ఉండిద్దో తెలియదు. అండ్ వర్షం బాగా హెవీ అయిపోయి అండ్ బయటికి రావాల్సిన పరిస్థితి కాదు, బాగా హెవీగా వర్షం పడిందంటే ఇబ్బంది పడాలి అండ్ పూజ లేట్ అయిపోయిద్ది. సో పిల్లలతో మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అండ్ కొంచెం అంటే వర్షం తగ్గింది అండ్ ప్రజెంట్ బాగానే ఉందని చెప్పేసి ఇట్లా మార్కెట్కి వచ్చి కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నాము. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో అప్పటికే పది అయిపోయింది టైం, ఎనిమిదిన్నరకి వెళ్ళి పదింటికల్లా వచ్చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకున్నాము. అండ్ మార్కెట్కి వెళ్ళి తిరిగి రావాలంటే ఇట్లా పండుగ సీజన్లో ఓ చాలా కష్టం కదా, ఒకటి రష్గా అండ్ ట్రాఫిక్ ఉంటుంది, ఏది తీసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అలా తీసుకునేపాటికి పది అయిపోయింది అనమాట టైం. అండ్ ఇంటికి వచ్చేసరికల్లా ఈశ్వర్ అయితే మంచిగా వెయిట్ చేస్తున్నాడు, మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి.
గణపతి బప్పా మోరియా. ఇక్కడ ఇక్కడ అడుగు చెయ్యి.
చేయి మొహం మీద మనం ఇషి ఇదిగో ఇటు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
రా లోపల రండి.
దా. అమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సో ఇదిగోండి ఫైనల్గా మనం వినాయకుడు బొమ్మ అయితే శివ పార్వతుల మధ్యలో వినాయకుడు అయితే ఉన్నాడనమాట. ఇలాగైతే చూస్ చేసి తీసుకున్నాను. అండ్ ప్రతిసారి కూడా ఒక ఓన్లీ సింగిల్ వినాయకుడు ఉన్నది తీసుకునే వాళ్ళం. బట్ ఈసారి శివుడు, పార్వతి, వినాయకుడు ముగ్గురు ఉన్నది తీసి కావాలని అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకో చూడగానే నచ్చింది, మట్టి వినాయకుడు కాబట్టి నేను తీసేసుకున్నాను. సో ఇంకా ఫైనల్గా వచ్చేసరికల్లా ఈషు అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయాడు. వాడికి ఫుడ్ అది పెట్టేశాను. తర్వాత నేను కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి వాడిని ఉయ్యాలేసి నిద్రపుచ్చేస్తున్నాను అనమాట. సో ఈశ్వర్ ఒక్కడే ఉన్నాడు, ఈయన ఇంట్లో అమ్మ చిరస్వి అయితే లేదు. సో చిరస్వి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట పండక్కి, వినాయక చవితికి అమ్మ వచ్చి సో చిరస్విని అయితే తీసుకెళ్ళిపోయింది. అండ్ ఈశ్వర్ ఉన్నాడు కాబట్టి వాడిని అయితే అప్పటికి లెవెన్ అయిపోయింది వాడిని పడుకోబెట్టేసరికల్లా. సో యాక్చువల్గా అయితే డైలీ టెన్ థర్టీ కల్లా పడుకోబెట్టేస్తాను, బట్ ఈ రోజు అయితే లెవెన్ అయిపోయింది అనమాట.
సో ఇదిగోండి, ఆ తర్వాత నేనైతే నా ముందల మామిడాకులు, కార్డ్బోర్డు, ధర్మాకోలు, పూలు నాకు కావాల్సినవి కూడా దగ్గర పెట్టుకొని అలా కూర్చున్నాను. సో అంటే నా దగ్గర అండ్ కార్డ్బోర్డు, ధర్మాకోల్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి సో ఎలాగో ఇవి ఉన్నాయి కదా, వీటితో ఏమన్నా చేద్దామా అని ఆలోచిస్తూ ఇవి ముందలేసుకొని అలా కూర్చున్నాను. లేదు అంటే అప్పటిదాకా నాకు ఒక ఐడియా అనేది లేదనమాట. సో రేపు మార్నింగ్ ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి ఒక థీమ్ ప్రకారం అని చెప్పేసి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. అప్పటికప్పుడు డెకరేషన్ చేసేస్తాను ఎప్పుడైనా కూడా. బట్ ఈసారి ఏంటి అంటే ముందల రోజు నైట్ ఏమన్నా చేద్దామా, ప్రిపేర్ చేసి ఏమన్నా పెడదామా డెకరేషన్ కోసం అని ఆలోచిస్తూ ఇలా కూర్చుని పోయాను. అండ్ ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో మీరు కూడా చూసేయండి. సో లుక్ వైజ్ బాగుండేలాగా చేద్దాం అనుకోని ఇలా అయితే చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ అలాగే మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ ఒకటి అనుకుంటే ఇంకోటి చేసేసాను అనమాట. సో పాలవెల్లి కడితే అండ్ చక్కగా అటువైపు ఇటువైపు అండ్ చక్కగా దేవుడు మధ్యలో ఉంటాడు. సో అని చెప్పేసి ఇలాగ మామిడాకులు అండ్ పూలతో లుక్ వైజ్ బాగుంటుందని చెప్పేసి ఫైనల్గా అలా అయితే చేసేసాను. సో ఆ తర్వాత నైట్ పడుకునే ముందల ఇదిగోండి నేనైతే ఇలా పప్పు నానబెట్టేసాను అనమాట. అండ్ గారెలకి వేసేసాను. అంటే రేపు మార్నింగ్ దేవుడికి నైవేద్యంలో గారెలు కూడా చేస్తాం కాబట్టి అండ్ గారెలకి పచ్చెనగపప్పు వచ్చేసి పూర్ణాలకి అండ్ బెల్లం పునుగులు అలా ఉంటాయి కదా, సో వాటి కోసం అని చెప్పేసి పచ్చెనగపప్పు అండ్ మినపప్పు రెండు కూడా నానబెట్టేసి పెట్టేసాను అనమాట. అండ్ మిగతావన్నీ కూడా రిమైనింగ్ రేపు మార్నింగే చేసేస్తాను నైవేద్యం అంతా కూడా. సో ఇక్కడేంటి టమాటా చూపిస్తుంది, టమాటా పంచదార వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, రేపు మార్నింగ్ ఫెస్టివల్ కాబట్టి నా ఫేస్కి కొంచెం గ్లోయింగ్గా కనిపించాలి, ఇన్స్టెంట్ గ్లో రావాలి అని చెప్పేసి నేనైతే ఒక ఫేస్ ప్యాక్ అయితే ఇక్కడ చే వేసుకుంటున్నాను. అండ్ మంచిగా రిజల్ట్ వచ్చింది. సో ఇది వచ్చేసి నా ఎక్స్పీరియన్స్తో చెప్తాను, ఒకసారి కాదు రెండుసార్లు కాదు, ఇది నేను ప్రతిసారి కూడా అండ్ రేపు మార్నింగ్ ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించినా నేనైతే ఇక్కడ ఇన్స్టెంట్ గ్లో రావడానికి ఈ టిప్ని అయితే యూజ్ చేస్తాను అనమాట. చాలా మంచిగా వర్కౌట్ అయ్యిద్ది. సో ఏమీ లేదండి, ఒక టమాటా తీసుకోవాలి అండ్ టమాటా మీద కొంచెం పంచదార అండ్ అలాగే కాఫీ పౌడర్ వేసేసి సో మనమైతే ఫేస్కి అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే ఫేస్కి అప్లై చేసుకునే ముందర ఏంటి అంటే మనం ఫేస్ని సోప్తో నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. First of all face wash చేసుకున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. సో ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని ఆ తర్వాత మళ్ళీ చేతులతో ఒక స్క్రబ్లా స్క్రబ్ చేసేసి మనం ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. చాలా మంచిగా వర్కౌట్ అయిద్ది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వినాయక చవితి before day మేమైతే షాపింగ్ చేసాము, ఇలా అయితే స్పెండ్ చేసాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారంటే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos. Take care and bye.